నమస్కారం, నా పేరు గంగమల్లు. నేను జగిత్యాల టౌన్లో వ్యక్తిని. ఈ మోత శివారులో మాకు పొలం ఉన్నది. ఈ ఈ జగిత్యాల చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, చుట్టుప చుట్టుపక్కల గ్రామాలలో ఈ మధ్యలో రైతుల ఈ మోటార్లు దొంగతనం చేయడం జరుగుతుంది. చాలా మంది మోటార్లు పోయినాయి. ఈ మధ్యలోనే దగ్గర దగ్గర యాభై చిల్లర యాభైకి పైచిలకు మోటార్లు పోయినాయి. దాని గురించి మేము కంప్లైంట్ కూడా చేసినాము. ఈరోజు మోటార్ దగ్గర ముగ్గురు వ్యక్తులు మోటార్ ఇప్పుతూ దొరికిండ్రు. వాళ్ళను పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళతో పాటుగా వాళ్ళను అడిగితే పలానా వ్యక్తి దగ్గర, అంటే నరహరి అండ్ జగిత్యాల టౌన్కు సంబంధించి బైపాస్ రోడ్లో ఉన్న స్క్రాప్ కొనే వ్యక్తి నరహరికి మేము వైర్ అమ్ముతున్నామని చెప్పిండ్రు వాళ్ళు. నరహరి కూడా తీసుకొచ్చి పోలీసు వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఇంతకు ముందు కూడా చాలా మోటార్లు పోయినాయి. చాలా మోటార్లు పోలీస్ స్టే చాలా మోటార్లు దొంగతనం చేసిన దొంగలు మోటార్లతో సహా దొరికిర్రు. ఆ మోటార్లను కోర్టు ఆధీనంలో ఉన్నాయి. ఆ మోటార్లు ఆ మోటార్లు రైతులకు ఇప్పించి వారికి కొంచెం న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. మరియు ఇప్పుడు ఈ టైంలో కరెక్ట్ సీజన్ టైము, నార్లు పోసే టైము, పొలం కాడికి వచ్చి చూసే వరకు మోటార్ ఉంటలేదు, నారేమో ఎండిపోతుంది. కొత్త మోటార్ పెట్టాలంటే నాలుగు రోజులన్నా పడుతుంది కొత్త మోటార్ పెట్టుకోవడానికి. ఆ దొంగలకు మాట రెండు వేలు వెయ్యి వస్తాయి కావచ్చు, కానీ ఇప్పుడు పదివేలు పన్నెండు వేల రూపాయల మోటారు, పాత మోటార్ కొన్న పన్నెండు వేల రూపాయల దాకా అవుతుంది, కొత్త మోటార్ కొంటే ముప్పై వేల రూపాయలు అవుతుంది. అదే కాకుండా మోటార్ ఫిట్ చేసే వరకు నాలుగు రోజులు పడుతుంది. నా ఈ నాలుగు రోజులకు ఏమవుతుందంటే నార్లు ఎండిపోతున్నాయి, దుక్కి దున్నిన దుక్కిలు ఎండిపోతున్నాయి. ఈ దొంగలపైన నిఘా ఉంచి పోలీస్ శాఖ వారు కూడా నిఘా ఉంచి వాళ్ళను పట్టుకోవాల్సిందే కోరుచున్నాము. జగిత్యాల టౌన్లోని ఎవరెవరికి అమ్ముతుండ్రో ఇవి నిజా ఒక వ్యక్తి నిజామాబాద్ నుంచి ఉన్నాడని చెప్పారు. ఇందులోనే అబ్బా ఒప్పుకున్నాడు, మాది నిజామాబాద్ బోధనను ఒప్పుకున్నాడు. అట్టి లింకును దొరకబట్టి రైతులకు రక్షణ కల్పించవలసిందిగా, మోటార్లకు రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాము.
జగిత్యాల మరి మోత శివారు పొలవారు ఉన్నది. బావి కాడికే రెండు సంవత్సరాల మోటార్ పోయి గొప్పదాంట్లో దొరికింది అన్నది ఇయ్యలేదు. కంప్లీట్ ఇచ్చినాం.
ఇప్పుడు పోయిందా మళ్ళా?
ఇప్పుడు పోలేదు రెండు సంవత్సరాలు. ఇక్కడ మొన్న ఇగో ఇక్కడ ఇగో ఈడ పోయింది. ఇగో ఇప్పుడు మనం వీడియో తీసుకున్న కానీ పోయింది. ఆ ఆడ ఆడ ఆడుతున్నాక ఒకటి పోయింది. మా మీరు నా మా ఏడు మోటార్ దాకా పోయినాయి.
ఎన్ని పోయినాయి మీ ఊర్లో? ఎన్ని పోయినాయి?
మా సైడ్ ఒక్కటే తోవ, ఇదే తోవకు.
తిమ్మాపూర్ జగిత్యాల కలిపి ఒక వంద మోటార్లు.
మీకేం లేదు, ఒక లిస్ట్ రాసి పంపిస్తాం బయటకు, ఇంకోసారి ఎప్పుడు చేస్తాం లేదు అని అంటే చూడు, లోపలికి పంపిస్తే మీరు బయటకు వెళ్ళరు, అంతేనా? క్లారిటీ బరబరేనా?
లోపలికి.
వాళ్ళు.
ఇదంతా అటే సార్ పోయేది సార్. అర్ధ కిలో పావు కిలో ఇట్లా తెచ్చిర్రు, రెండు మూడు సార్లు తీసుకున్నా.
నీది ఎక్కడ నీది?
నాది ఇక్కడనే సార్.
క్రాబ్ అనేది
ఇంకా ఇంటికి పోలేదు. ఇంకో ఈ మోటార్లు ఎత్తుకపోయేటోళ్ళు దొరికిర్రు.
పాతది
ఈ మోతే అవి ఆడుకున్నాం.
అంటే వీళ్ళు దగ్గర డైరెక్ట్ తీసుకొస్తారా, ఫోన్ చేస్తారా?
ఏ దేని కాదు సార్, పాత మన అర్ధ కిలో పావు కిలో పోను కిలో ఇట్లా తెచ్చారు సార్.
ఎత్తుకపోయేటోళ్ళు దొరికిర్రా మనకి. మోతే వెలుగంత కాడున్నాం.
మూడు సార్లు తెచ్చారు సార్.
దొరికిర్రు ముగ్గురు
తెస్తే అంటే
నువ్వు కూడా వచ్చినావు వీళ్ళతో పాటు? నువ్వు కూడా వచ్చినావా?
పొద్దున పొద్దున్న ఎక్కుతారు.
ఏ రాలేదు సార్, నేను తీసుకొచ్చాను.
ఏం దుకాణం పలానా కాడ అమ్మిన అంటే నేను ఇక్కడ పట్టుకొచ్చినాం ఆల్రెడీ.
తీసుకొచ్చాను
చెప్పిర్రు ఎక్కడ దుకాణం?
వైర్ దొరికింది, వైర్ దొరికింది, కాలు పెట్టుకుని అమ్మినాను.
సార్, వైర్లు వైర్కు వంద కిలో వెళ్ళదు సార్. అది
నాలుగు కిలోలు మూడు కిలోలు వెళ్తుంది సార్, మినిమం మూడు కిలోలు నాలుగు కిలోలు ఉంటుంది సార్.
అది కాదు, సుమన్. వాళ్ళు రెండే దొరికింది.
సార్ వాళ్ళు చెప్తారు సార్ వీళ్ళే అని.